అందరికీ నమస్కారం, నేను రమేష్. కూటమి అభిమానిగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మంచి చేస్తారా అని అడిగితే ఎలాంటి డౌట్ లేకుండా 100కి 200% మంచి చేస్తారు అని నేను ధైర్యంగా డిబేట్ చేయగలను. రకరకాల కారణాలు చూపించి మరి. అయితే తెలుగులో ఒక సామెత ఉంటుంది, తమ్ముడు తమ్ముడు పేకాట పేకాటే అని. వాళ్ళు ఎంత మంచి చేస్తున్నారు, మంచి ప్రయత్నిస్తున్నారు అన్నది పక్కన పెడితే, కొన్ని కొన్ని పనుల వల్ల ఏం జరుగుతుంది అంటే ఎలాంటి రిజల్ట్ వస్తుంది అన్నది కూడా మనం ఒకసారి మాట్లాడుకోవాలి. కూటమి అభిమానులుగా మనందరం సెలబ్రేట్ చేసుకోవాల్సిన స్టోరీ ఒకటి ఈరోజు జరిగింది. అదేంటంటే కాదంబరి జత్వానీ గారు. కాదంబరి జత్వానీ గారి గురించి టూకీగా మనందరికీ తెలుసు. సజ్జన్ జిందాల్ గారు ఆమెను ఏదో చేస్తే వైఎస్ జగన్ గారు ఆమెను కాపాడడానికి పోలీస్ ఫోర్స్ మొత్తాన్ని ఈరోజు ఒక రాంగ్ కేసు రిజిస్టర్ చేసి రేపు తెల్లారెళ్ళి ఆమెని, ఆమె కుటుంబాన్ని, తల్లిదండ్రులు అందరినీ ముంబై నుంచి తీసుకొచ్చి అరెస్ట్ చేసి ఎలా సాధించారు అన్నది అందరికీ తెలిసిన అభియోగం. ఇందులో ప్రధానంగా kadambari jethwani గారికి రెండు రకాల న్యాయం జరగాల్సి ఉంది. అంటే న్యాయం రెండు రకాలుగా. ఒకటోది, తనకి సంబంధించిన ఫోన్లు, డివైస్లు ఏవైనా కుటుంబానికి సంబంధించినవన్నీ ఒక 10 వరకు తీసుకుని పోలీసులు, అంటే ఇప్పుడున్న సిఐడి ఎంక్వైరీ వీళ్ళందరూ తీసుకుని ఉంచారు. అది ఆమెకి రిటర్న్ చేసేస్తే ఆమె తన పని తను చేసుకోగలుగుతారు, మొదటిది. రెండోది, ఎవరైతే పోలీస్ అధికారులు అలాగే మన పెద్ద తలకాయ వీళ్ళందరూ ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళందరినీ ఏమైనా అరెస్ట్ చేసి అలాంటివి ఏమైనా చేయగలిగితే ఆమెకి న్యాయం జరిగినట్టు. ఎందుకంటే ఆమె పడిన బాధకి ఆమెకి న్యాయం జరిగినట్టు. సింపుల్గా ఇది kadambari jethwani గారికి సంబంధించిన స్టోరీ. ఈరోజు ఆమె మీడియా ముందుకు వచ్చి మనం ఎందుకు సెలబ్రేట్ చేసుకోవాలి అంటే, ఆవిడ న్యాయం నాకు మరి పెద్దగా అంత అవసరం లేదు, ఆవిడకి అర్థమైపోయింది ఇవన్నీ జరిగే పనులు కాదని, కనీసం నా ఫోన్లు, మా కుటుంబానికి సంబంధించిన డివైజ్లు మాకు ఇచ్చేస్తే మేము పట్టుకొని వెళ్ళిపోతాం. ఆ తర్వాత ఏమైనా మా దారి ఏదైనా మేము చూసుకోవాలి, ఎలా బ్రతకడం ఏంటి, పెద్దవాళ్ళని ఎలా ఇచ్చేయాలి అన్నది మేము వెతుక్కుంటాం. ఇక న్యాయం అంటారా, పైన దేవుడైతే ఖచ్చితంగా ఉన్నాడు, ఆయన ఏం చేయలేనప్పుడు మనుషులు మీరేం చేస్తారు అన్న టైప్లో ఆమె పరిస్థితి మారిపోయింది ఈరోజు.
దీనికి కారణాలు ఏంటి? ఎందుకంటే మనం మాట్లాడుతుంది ఒక కూటమి ప్రభుత్వంలో లా అండ్ ఆర్డర్ గురించి. లా అండ్ ఆర్డర్కి కూటమి ప్రభుత్వం గంజాయి వీటికి ఉక్కు పాదం మోపి, నిజం చెప్పాలంటే ఈగిల్ టీమ్స్ అవన్నీ పెట్టి వాటన్నింటినీ ఎంత బాగా కంట్రోల్ చేశారు. అలాగే బిగినింగ్లో జరిగిన ఆడపిల్లల మీద పిల్లల మీద జరిగిన దాడులు అవన్నీ ఈరోజు ఎక్కడా లేకుండా కంట్రోల్ చేయగలుగుతున్నారు. ఇంకా ఉన్నాయి చాలా, కానీ ఎక్కడా 100కి 100% పనులు జరగవు కాబట్టి చేయగలిగినంత చేస్తున్నారు, అందులో తప్పులేదు. కానీ ఒక ఆడ కూతురికి న్యాయం జరగడానికి అడ్డొస్తున్న విషయాలేంటి? మొదటిగా పోలీసు అధికారుల్ని సస్పెండ్ చేయడం, వాళ్ళని ఆ సస్పెన్షన్ని పొడిగించారు, బాగానే ఉంది. అలాగే సీతారామాంజనేయులు గారు ఆయన బెయిల్ పిటిషన్ కూడా ఆయన పెట్టలేదు, కనీసం ఆయన్ని ఎవరు అరెస్ట్ కూడా చేయలేదు. అంటే ఆయన ఏ ధైర్యంతో బెయిల్ పిటిషన్ వేయట్లేదు అన్నది ప్రభుత్వానికి తెలుసో తెలియదు, కానీ మామూలు ప్రజలకైతే తెలియదు. ఆయనకి కోర్టు మిగిలిన ఇద్దరికి బెయిల్ చేసింది, ఆయన బెయిల్ కూడా వేయలేదు. దాన్ని అదే రకంగా హ్యాపీగా తిరుగుతూ ఉన్నారు. ఏంటి దీని పరిస్థితి ఏంటి అంటే, ఒకవేళ కింద కోర్టు నుంచి పై కోర్టులకి వీళ్ళ బెయిల్ అప్లికేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ప్రశ్నించడం అన్నది గవర్నమెంట్ బాధ్యత, ఆ పని కూడా చేయట్లేదు. మామూలుగా చెప్పాలి అంటే విపరీతమైన దూషణలకి గురైన సోషల్ మీడియా పరంగా లేదా నోటికొచ్చిన బూతులు మాట్లాడిన పోసాని కృష్ణమురళి వీళ్ళందరి మీద కేసులు బలంగానే ఉన్నాయి. వాటికి సంబంధించి లాయర్లు వాళ్ళు బెయిల్ కోసం ట్రై చేస్తే ఎక్కడ కావాలంటే అక్కడికి వెళ్తున్నారు. కానీ ఈ విషయంలో కనీసం పై కోర్టుకు వెళ్ళి విశాల్ గున్ని, కాంతి రాణా తాత వాళ్ళకి సంబంధించిన బెయిల్ అప్లికేషన్ గురించి గవర్నమెంట్ పోరాడింది కూడా లేదు. అలాగే ఆమె kadambari jethwani వేసిన ఒక స్క్వాష్ పిటిషన్ ఏదైతే ఉంది, అంటే తన మీద పెట్టిన తప్పుడు కేసు అనడానికి ఆధారాలన్నీ ఉన్నాయి, మొత్తం అన్నీ చేశారు. గవర్నమెంట్ కేవలం రెస్పాండ్ అవ్వాలి, ఆమె మీద ఉన్న కేసును కొట్టేయండి అని. గవర్నమెంట్ ఎంతవరకు రెస్పాండ్ అవ్వలేదు. అంటే ఏంటి దీన్ని ఏమనుకోవాలి? దీన్ని ప్రధానంగా మనం రెండు విధాలుగా చూసుకోవాలి. మొదటిది, పెద్దగా అంతగా అవసరం లేని కేసు, ఎందుకంటే ఇది ఇప్పుడు జరిగినా 6 ఏళ్ళు జరిగినా 10 ఏళ్ళు జరిగినా, ఎందుకంటే మన పెద్దవాళ్ళందరూ అమరావతిని మన రాష్ట్రాన్ని బాగు చేయడంలో బిజీగా ఉన్నారు కాబట్టి ఈ కేసుకి అంత ఇంపార్టెన్స్ లేదు అని అనుకోవడం ఒక రకంగా ఉంటుంది. అది కరెక్ట్ అని అనిపిస్తుందా? ఎందుకంటే జరిగిన అన్యాయం ఒక ఆడకూతురుకు జరిగిన అన్యాయం, దానికి రెస్పాండ్ అవ్వాల్సిన బాధ్యత గవర్నమెంట్కి లేదా? ఇక రెండోది, వీళ్ళు కూడా లాలూచి పడ్డారా? సజ్జన్ జిందాల్ గారు వీళ్ళ చేత కూడా లాలూచి పెట్టించారా? లేదా వేరే పారిశ్రామికవేత్తలు ఎవరైనా మధ్యలో వచ్చి డీల్ చేసి ఆయనకి ఏమైనా ఇదైతే మిగిలిన పారిశ్రామికవేత్తలు లాగా వాళ్ళు వచ్చి మేము కూడా రావడానికి భయపడతాం, మాకు కూడా నిత్యం ఆడపిల్లలు కావాలి, అదే జీవితం కదా, మనం అసలు భారతీయులు అంటేనే నిత్యం ఆడపిల్లలు సెక్స్ వాటికి సంబంధించి తప్పితే మరి వేరే జీవితంలో ఇంకేం ఉండదు కదా, మీరు పరిశ్రమలు వద్దా అని ఏమైనా అడిగారా? సిగ్గు అనిపించట్లేదా? నిజం చెప్పాలంటే ఒక రాష్ట్ర ప్రభుత్వం ఇన్ని సీట్లు వచ్చినా ఇంత పవర్ఫుల్ పవర్ ఉన్న నాయకులు ఉండి నాకైతే ఖచ్చితంగా అనిపిస్తుంది. మీరు నా అభిప్రాయం ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.